Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రైజ్ the lord అండి. హల్లెలూయా. మరలా ఈ నూతన వారము ఏంటండి, కొత్త వారంలో మనము అడుగెట్టేసాం. నిన్నటి రోజు ఆదివారం కదండి. ప్రభువును మనసారా ప్రభువును స్తుతించారా మనసారా? అలాగే మీ ప్రత్యేకమైన కానుకలు, కృతజ్ఞత అర్పణలు, దశమ భాగాలు మరి దేవుని ముందుకి తీసుకొచ్చారా మందిరానికి? Praise the lord, హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మందిరానికి వచ్చే ప్రతి ఒక్కరిని దేవుడు సమృద్ధిగా ఆశీర్వదిస్తాడు. ఆయన మందిరంలో సమృద్ధి ఉంది అంటే లోటు కొదువ మందిరంలో ఉండదండి. సమృద్ధి అనేది ఒక చోటు ఉందంటే అది కేవలము దేవుని మందిరము మాత్రమే. Praise the lord, హల్లెలూయా. సరే అండి, మరి ఈ సోమవారానికి అంతా దేవుడిచ్చిన ఆ వాక్యాన్ని పరిశుద్ధ గ్రంథం నుండి చదువుకుందాము. చూడండి, యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 2 నుండి 4 వరకు నేను చదువుతానండి. 2 నుండి 4 వరకు. Praise the lord. మీకు స్క్రీన్ మీద కూడా వాక్యం వస్తుందండి. ఏమన్నా వస్తుందా? కనబడుతుందా అండి? స్క్రీన్ మీద కనబడుద్ది, చూడండి. శ్రద్ధగా ఆలకించండి. శ్రద్ధగా ఆలకిస్తే మరి దేవుని వాక్యము వినడం వలన విశ్వాసము కలుగుతుంది. చూడండి, నా సహోదరులారా, 2 నుండి 4, నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. మీరు సంపూర్ణులను ఏంటండి అను నాంగులను ఏ విషయములోనైనను కొదువలేని వారినై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగనింపనీయుడి. ప్రేమ దేవుళ్ళారా, చూడండి, 2 నుండి 4 వరకు ఏం చదివామంటే ఓర్పు గురించి. దేని గురించి అండి? ఓర్పు గురించి. మరి నానా విధములైన శోధనలు వచ్చినప్పుడు ఆనందంగా భావించండి అంటున్నాడు భక్తుడు, యాకోబు భక్తుడు. నానా విధములైన శోధనలు కదండి, నానా విధముల రకరకాల శోధనలు మనకు వస్తూ ఉంటాయి. ఎవరికి? మనకే వస్తాయి, అన్యులకు కాదండి. అన్యులకు పరీక్ష అంటే తెలియదు, ఓర్పు అంటే తెలియదు, శోధన అంటే తెలియదు. శోధనలు, పరీక్షలు ఇవన్నీ కేవలం మనకు మాత్రమే తెలుసండి. ఏమన్నా అర్థమవుతుందా? కేవలం మనకు మాత్రమే తెలుసు. కాబట్టి మీరు కాస్త ఈ వాక్యాన్ని జాగ్రత్తగా ఆలకించండి. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి. దేని పుట్టించునంట? ఓర్పును పుట్టిస్తుందంట. మీ విశ్వాసమును కలుగు పరీక్ష. ఏమండి, మీరందరూ విశ్వాసులే, విశ్వాసంతో బ్రతుకుతున్నాం, విశ్వాసంతో ఉన్నారు, మన విశ్వాసాన్ని మరి చూపిస్తూ ఉన్నారు. మరి పరీక్ష కలిగినప్పుడు ఓర్చుకోవాలి. ఏంటండి? పరీక్ష కలిగినప్పుడు ఓర్చుకోవాలి. విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి. మన పరీక్షకు ఏంటండి? ఓర్పు అవసరం. మీరు నానా విధములో విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకున్నాడు. ఏంటంటే నానా విధమైన శోధనలు పడినప్పుడు అంట భక్తుడు అంటున్నాడు, మీరు చాలా సంతోషించండి, ఆనందించండి. ఎందుకు అనంటే మీరు సంపూర్ణను అనునాంగులను ఏ విషయంలోనూ కొదవలేని వారే ఉండినట్లు ఓర్పు తన క్రియను కొనసాగనింప నీయుడి. ఏంటి, ఓర్పు ఉందా? అయితే ఓర్పును సాగనివ్వు, ఓర్పు ఉండనివ్వండి మీలో. ఆ ఓర్పు ఏం చేస్తుంది? నానా విధమైన శోధనలో ఆ ఓర్పు పరీక్షను పుట్టించి రెండంతల ఆశీర్వాదాలను ఇస్తుంది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. శోధనలో మీకు ఓర్పు ఉంటే రెండంతల ఆశీర్వాదాలు మీకు కలుగుతాయి. ఏంటంటే రెండంతల ఆశీర్వాదాలు ఎక్కడుంది అంటే ఇదే పత్రికలో యాకోబు 5:10-11 ఉంటుందండి. నా సహోదరులారా, మరల ఇక్కడ అంటున్నా, నా సహోదరులారా, డియర్ బ్రదర్స్, ప్రభు నామమున బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమును ఓపికను మాదిరిగా పెట్టుకునుడి. నా సహోదరులారా, ప్రభు నామమున బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమునకు ఓపికను మాదిరిగా పెట్టుకునుడి. దేన్ని మాదిరిగా పెట్టుకోవాలంట? ఓపికను. మనల్ని ప్రభునామంలో బోధించిన సేవకులను, ప్రవక్తలను మాదిరిగా పెట్టుకోండి, వారి ఓర్పును మాదిరిగా పెట్టుకునండి. సహించిన వారిని ధన్యులను కొనుచున్నాము కదా. మీరు యోబు యొక్క ఏంటంటే సహిస్తున్న వారినట, సహిస్తున్న వారిని ఏమైనా అర్థమవుతుందా? సహిస్తున్న వారిని ధన్యులు అంటున్నారు. మరి అబ్బా ఏం సహనం అండి మీకు, ఎంత ఓపిక ఉందండి మీకు అని కదా, మంచి సాక్ష్యము. మరి ఆ సాక్ష్యములో ఓ సాక్ష్యం ఒక వ్యక్తి కంటే ఎవరు, ఒక వ్యక్తి ఇవ్వబడింది. ఎవరు అని అంటే యోబు. సహించిన వారిని ధన్యులను కొనుచున్నాము కదా.
మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి, ఆయన ఎంతో జాలియు కనికరమును గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎవరు వచ్చారండి? ప్రవక్తలు వచ్చారు. ఇంకా యోబు వచ్చాడు. యోబు సహనమును గూర్చి విన్నారు కదా. ఆయన సహించి సహించి సహించాడు. సహించడం వలన రెండంతల దీవెనలు పొందుకున్నారు. నానా విధమైన శోధనలు, నానా విధమైన శోధనలు ఎదుర్కొన్నాడు యోబు. మన జీవితంలో కూడా నానా విధమైన శోధనలు ఎదుర్కొన్నప్పుడు మహానందంగా ఎంచుకోండి. ఎందుకంటే ఆ శోధనల తర్వాత రెండంతల ఆశీర్వాదాలు ఉన్నాయి. మన శోధనలు సహించాలంటే ఈ సహనం అవసరం. మన శోధనలు భరించాలంటే సహనం అవసరం, ఓర్పు అవసరం. కాబట్టి యోబుకు ముందుగా ప్రవక్తలను మాదిరిగా పెట్టుకోండి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. శ్రమలు అలాగే శోధనలు వచ్చినప్పుడు కృంగిపోవద్దు, వేసారిపోయి పిచ్చి పిచ్చి అనవసరమైనటువంటి తీర్మానాలకు ఎలమాకండి. కేవలము సహనం వలనే రెండంతల ఆశీర్వాదాలు కలుగుతాయి. అటు కృప దేవుడు దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన అండి. మహాగణుడు పరిశుద్ధుడగు తండ్రి, మీ పాదాల వందనాలు తెలియజేస్తూ, అయా సహనం గూర్చి ఓపికను గూర్చి మీరు మాట్లాడిన వందనాలు. ఓర్చుకుంటే రెండంతల ఆశీర్వాదాలు. ప్రభువానికి స్తోత్రం. కృప చూపి సహాయం చేయండి. వాక్యం ఉన్న ప్రతి ఒక్కరికి ఓర్చుకొని మీరు ఇచ్చే రెండంతల ఆశీర్వాదాలు మాకు అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. God bless you, God bless you all. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.